ఉత్తమన్న, నీకు అనుకూలం ఉంటే ఓ తీరు, నీకు అనుకూలంగా లేకపోతే మీరు రాయించినంత స్లీపింగ్ రిమార్క్స్ ఒక బాధ్యత ఇతను మంత్రిగా ఉండి మీరు చేయొచ్చా అన్న? It's unfair.
మాట్లాడండి మాట్లాడండి మీరు మాట్లాడండి.
సరే అధ్యక్ష, ఇకపోతే రిటైర్డ్ ఇంజనీర్ల గురించి మాట్లాడుకున్నాం. Minutes of the commission enquiry copy and experts committee affidavit ఇప్పుడే చెప్పిన. ఎందుకంటే ఎక్స్పర్ట్స్ కమిటీ చాలా స్పష్టంగా చెప్పింది, మా సూచన రాష్ట్ర ప్రభుత్వం పాటించింది, మా సూచనతోనే మార్చింది, అయినా కూడా కమిషన్ దాన్ని పట్టించుకోలేదంటే ఇది ఎంత pre conceived pre determined report అనేటువంటిది మనం ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది, నేను చెప్పింది కరెక్టా, ఇవాళ రిటైర్డ్ ఇంజనీర్లు చెప్పింది, నేను చెప్పింది ఒకటే. ఒక రేవంత్ రెడ్డి గారు మాత్రమే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాత్రమే ఈ సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినారు. సరే అధ్యక్ష, ఇంతేకాదు మరి అప్రూవల్స్ గురించి దాని గురించి కూడా చెప్పారు. ఇవాళ వ్యాప్కోస్ అప్రూవల్, వ్యాప్కోస్కు ఇది ముఖ్యమంత్రి గారే నిర్ణయం తీసుకున్నారు, ఆ రోజు రిపోర్టు విషయంలో చర్చ జరగలేదు అని చెప్పి సొంతగా తీసుకున్నారు, ఇది సమిష్టి నిర్ణయం కాదు అన్నారు. ఆనాడు వ్యాప్కోస్కి ఇచ్చేటప్పుడే ఇందాకనే చదివి వినిపించిన, ఎందుకంటే చర్చ జరిగింది ఆ రోజు క్యాబినెట్లో. తమ్మిడిహట్టి దగ్గర ఇప్పుడు సమస్య ఏంది, నూట యాభై రెండు మీటర్ల దగ్గర వాళ్ళు ససేమిరా అన్నారు. ఏడు సంవత్సరాలు మహారాష్ట్రలో కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్, ఢిల్లీలో కాంగ్రెస్, మూడు చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ఏడు సంవత్సరాలు రెండు వేల ఏడు ఎనిమిదిలోనే టెండర్లు పిలిచారు. ఇందాక ఉత్తమ్ గారు చాలా గొప్పగా చెప్పింది ఏమని, అరే డిపిఆర్ లేకుండా టెండర్లు పిలుస్తారా, పనులు చేస్తారా అన్నాడు. అసలు ఆ రోజు మీరు కూడా మంత్రి, రెండు వేల ఏడు ఎనిమిదిలో కోమటిరెడ్డి వెంకన్న కూడా మంత్రి ఉండొచ్చు, subject to correction, subject to correction. రెండు వేల ఏడు ఎనిమిదిలో ప్రాణహిత చేవెళ్లకు ఇరవై ఎనిమిది ప్యాకేజీలుగా టెండర్లు పిలిచింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అసలు డిపిఆర్ ఎప్పుడు వచ్చింది ప్రాణహితకు? రెండు వేల పదిలో వచ్చింది. రెండు వేల ఏడు ఎనిమిదిలో టెండర్లు పిలిచారు, ప్రాణహిత డిపిఆర్ వచ్చింది రెండు వేల పదో సంవత్సరం. మా సుదర్శన్ అన్న గారు కూడా ఉన్నారు ఇక్కడ. రెండు వేల పదిలో డిపిఆర్ వచ్చింది. డిపిఆర్ లేకుండా, మహారాష్ట్ర అనుమతి లేకుండా ఇరవై ఎనిమిది ప్యాకేజీలకు టెండర్లు పిలిచి మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చి మరి సమయాన్ని వృధా చేసింది మీరు. ఎందుకు ఈ నిన్నగాక మొన్న నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కు ఏ డిపిఆర్ లేకుండా, ఏ సిడబ్ల్యూసి అనుమతి లేకుండా టెండర్లు పిలిచింది కూడా మీరే కదా. అట్లా చెప్పుకుంటూ పోతే జలయజ్ఞంలో మీరు పిలిచిన టెండర్లకు ఏ ఒక్కదానికి సిడబ్ల్యూసి అనుమతి లేదు, ఏ ఒక్కదానికి డిపిఆర్ లేకుండానే ఆ రోజు టెండర్లు పిలిచారు. ఆ విషయాన్ని కాగ్ కూడా తప్పు పట్టింది. అలా పోతే సబ్జెక్టు పెద్దది, నేను అందులోకి పోను. ఇవాళ మా అన్నగారు చెప్పారు, ఇవాళ పొంగులేటి అన్నగారిది ఇప్పుడే ఎవరో పంపారు. ఆనాడు ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చిండ్రు, సీతారామ ఎత్తిపోతల పథకానికి kcr గారి కోసం ఫుల్ పేజ్ యాడ్ ఆనాడు పొంగులేటి గారు ఇచ్చింది కూడా నేను చదివి వినిపిస్తాను.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు,
ముఖ్యమంత్రి kcr గారి సారథ్యంలో
మినిస్టర్ గారు,
పదే పదే మీరు ఏదైతే సీతారామ ఫౌండేషన్ అన్న రోజు మీ పార్టీలో లేనన్నాను. అసలు మీరు ఆ యాడ్ ఎప్పుడు ఇచ్చినమో ఏందో, మీరు అసలు మీరు ఇచ్చి నా మీద చూపిస్తున్నారా అంటే తడి బట్టతో గొంతు కోసే స్టైల్ కాదు. ఎంత మీరు తక్కువ మాట్లాడుకుంటే అంత మూసుకొని ఉంటే అంత మంచిగా ఉంటుంది. తడి బట్టతో గొంతు కోసే క్యారెక్టర్ కాదు మాది. మాయ మాటలు చెప్పే బ్యాచ్ మీరు. మళ్ళీ ఇంకా జ్ఞానం ఉండాలి మాట్లాడటానికి, జ్ఞానం ఉండాలి అధ్యక్ష. తడి బట్టతో గొంతు కోసే బ్యాచ్ మీది, దానికి పనిష్మెంట్ అనుభవిస్తున్నారు. అనుభవించే సరిపోవటం లేదా? అనుభవించే సరిపోవటం లేదా అధ్యక్ష? పేపర్ యాడ్ అట ఇదేదో పెద్ద గొప్ప చరిత్ర, కాళేశ్వరం కడితే ఎట్లుందో మళ్ళీ ఏదో సీతారామ కడితే అద్భుతమైన పేపర్ యాడ్ ఇచ్చిందని చూపిస్తున్నారు. ఎందుకంటే ఎందుకు మీ చరిత్ర ఒక్కొక్కటి తీస్తే బయటికి తెలుస్తుంది కదా. ఎందుకు ఇచ్చినా పక్కా తీస్తున్నాం కదా, ఒక్కొక్కటి తీస్తున్నాం, తీస్తాం. ఇప్పుడు మీ సభలోనే తీర్మానం చేస్తారు గౌరవ అధ్యక్షులు తప్పకుండా. అధ్యక్ష, పేపర్ యాడ్ వచ్చిందట ఓ మాట్లాడు, పేపర్ యాడ్ ఎవరిచ్చారు తప్పకుండా దాని మీద కూడా ఎంక్వైరీ చేద్దాం.
హరీష్ రావు గారు, మీ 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 మీరు మాట్లాడేది ఇప్పటికీ దాదాపు వన్ అవర్ అయిపోయింది, మీ సమయం కూడా అయిపోయింది.
సార్ పొంగులేటి గారు, పొంగులేటి గారు
మీరు ఇంకా డివిజన్ అవుతున్నారు మీరు సబ్జెక్టు. మీ మీరు ఇచ్చిన సమయం కూడా చాలా ఎక్కువ ఇచ్చారు ఇప్పటికే.
సార్ చిన్న కరెక్షన్, పొంగులేటి గారితో ఒక చిన్న సారీ కరెక్షను. ఇది అడ్వర్టైజ్మెంట్ కాదు, పొంగులేటి గారు ట్విట్టర్ ట్విట్టర్ అకౌంట్ నుంచి పొంగులేటి గారు పెట్టిన ట్వీట్ ఇది.
మళ్ళీ అందుకు ఎరికిపోతారండి
ఏముంది ట్వీట్లో అంటే, అపర భగీరథుడు తెలంగాణ సాధకుడు ముఖ్యమంత్రి kcr గారి సారథ్యంలో ఎత్తిపోతల ప్రాజెక్టు నిర్మాణం విషయంలో అనేక రికార్డులు సృష్టిస్తూ చరిత్ర తిరగరాసిన మన కాళేశ్వరం ప్రాజెక్టు రేపే ప్రారంభం. ఇది అన్నగారు తన ట్వీట్లో నుంచి పెట్టింది ట్విట్టర్.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, మిడిమిడి జ్ఞానంతో సగము చదివి ఇందాక ఏం మాట్లాడారు? సీతారామ ప్రాజెక్ట్ అప్పుడు మీరు పేపర్ యాడ్ అన్నారు. ఇప్పుడు ట్విట్టర్లోనట కాళేశ్వరం అద్భుతంగా కట్టారు హరీష్ రావు గారు కాదు కాళేశ్వరరావు గారు అని చెప్పారని అన్నాడు కదా. ఈ స్టోరీలు పుక్కిడి పురాణాలు చెప్పి తడిబట్టతో తెలంగాణ ప్రజల గొంతు కోసి నానా రకాలుగా లక్ష కోట్లు ఎలా దోచుకున్నదో మా వెంకన్నని అడిగితే చెప్తాడు. అంటే ఒకదానికొకటికి సంబంధం లేకుండా ఒకదానికొకటి సంబంధం లేకుండా ఇందాకన సీతారామ ప్రాజెక్ట్ అన్నారు, ఇప్పుడు కాళేశ్వరం ఓపెనింగ్ అన్నారు, లేకపోతే మీరు మా పార్టీలో ఫౌండేషన్ స్టోన్ లోతున్నారు. మీ పార్టీ ఏంటో, మీ చరిత్ర ఏంటో, మీ కథ ఏంటో మీరు గూగుల్లో మ్యాపులు తీసి లక్షలాది కోట్ల ప్రాజెక్టులు మీరు డ్రాయింగ్లు ఏంటో, లక్ష కోట్లు ఎట్లా కొల్లగొట్టాలో మీ స్కెచ్ ఏంటో కమిషన్ చెప్పింది, ఎన్డిఎస్ఏ చెప్పింది, విజిలెన్స్ రిపోర్ట్ చెప్పింది. ఇంకా రాబోయే రోజుల్లో వచ్చే చరిత్ర కూడా ఉంటుంది అధ్యక్ష.
మాట్లాడండి హరీష్ రావు గారు.
సరే అధ్యక్ష, రైట్, ఎన్డిఎస్ఏ గురించి కూడా మాట్లాడినారు. I will going to that sir, next I will talk on N D S A. అయితే before I go to N D S A ఒక విషయం నేను సభకు, సభ ద్వారా రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పాల్సింది ఏంటంటే అధ్యక్ష, అత్యంత పారదర్శకంగా ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వం పనిచేసింది. ఇప్పటిదాకా నేను చెప్పిన అన్ని విషయాలు ఉమాభారతి గారు రాసిన లెటర్లో థర్డ్ పేజీలో నీళ్లు లేవని వచ్చింది. ఇది పద్దెనిమిది ఫిబ్రవరి సిడబ్ల్యూసిలో నీళ్లు లేవని చెప్పారు. ఇది నాలుగు మూడు రెండు వేల పదిహేను ఫోర్త్ మార్చ్ రెండు వేల పదిహేను నీళ్లు లేవని చెప్పారు. Okay, now now I will come to the D P R. Kaleshwaram D P R మేము సెంట్రల్ వాటర్ కమిషన్కి ఇచ్చాం. ఇది డిపిఆర్లో వాల్యూమ్ నంబర్ ఫైవ్. మేము ఎక్కడ దాయలేదు, ఎంత స్పష్టంగా చెప్పినామో కూడా చ- చదివి వినిపిస్తాను అధ్యక్ష. Kaleshwaram D P R volume number Y five page number two. There has been reservations of C W C about the availability of one sixty T M C of water at earlier proposed diversion site Tummidihatti, and hence the success of the scheme in meeting its water demand was questioned by them.
మీరు రాసుకునేది ఇది.
మంత్రి గారు మాట్లాడండి హరీష్ రావు. అయిపోయింది టైం చెప్పింది మీకు, అందుకే ముగించండి, మీకు కంక్లూడ్ చేయండి.
ఇప్పుడు ఒక నిమిషం, అదే ఎక్కడ సార్, నేను ఇంకా ట్వంటీ పర్సెంట్ కూడా చేయలే.
మీ మీ మీకు ఇచ్చిన సమయం కంటే చాలా ఎక్కువ ఇచ్చినాం ఇప్పటికి. మాట్లాడండి, కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ కంక్లూడ్ చేయండి
నేను ముఖ్యమంత్రి గారికి మంత్రులకు సమాధానం చెప్పడమే సరిపోయింది సార్ నా పని. ప్లీజ్ అధ్యక్ష. ఉత్తమన్న లేచి ఇది మీరిచ్చిండ్రా వాళ్ళు ఇచ్చిండ్రా అన్నాడు. ఎట్లా ఉత్తమన్న, డిపిఆర్ అనేది మనం ఇస్తాము,
హరీష్ రావు గారు.
వినండి వినండి, డిపిఆర్ అనేది మనం ఇస్తాము, మనం ఇచ్చిన డిపిఆర్ ను పరిశీలించి వాళ్ళు అనుమతులు ఇస్తారు ఉత్తమన్న. డిపిఆర్ తప్పుంటే అనుమతులు రావు కదా, అనుమతులు రావు కదా. లిజన్, ఇప్పుడు చెప్తా ఇక. ఆ డిపిఆర్ లో మేము ఏం రాసినామంటే page number two, further it may be worthwhile to mention the Central Water Commission has cautioned that the net water availability of one sixty-five T M C may not be available at Tummidihatti. In the scenario, the maximum quantity which can be diverted will re- diverted will reduce from one thirty T M C to sixty-seven T M C even for one fifty days pumping.
As such, Pranahita barrage will not be in a position to provide entire one sixty T M C of water on its own, and the interstate issue will remain unresolved. The bottleneck can be avoided by reducing Pranahita barrage level with a mutually acceptable pond level and shifting this barrage location with sufficient storage is available for regulated release during low and fluctuating flows in monsoon season. In that scenario, Medigadda site will was found to be the most suitable location to achieve the twin objectives because it has been found that about two eighty T M C of water is available. సరే, ఇది ఇంకా చాలా ఉంది డిపిఆర్ మేము రాసినాం. మేము రాసిన తర్వాత
మీరు కంక్లూడ్ చేయండి హరీశ్రావు గారు. మీరు ఇప్పటికే ఇచ్చిన దాని సమయం కూడా చాలా ఎక్కువ ఇచ్చినాం. మీరు కంక్లూడ్ చేయండి. మీరు కమిషన్ మీద మాట కంక్లూడ్ చేయండి.
ఇన్ని ఉన్నాయి సార్. సార్ నేను ఇన్ని మాట్లాడాలి సార్, ఇంకా ఇన్ని ఉన్నాయి సార్, నేను ప్రిపేర్ అయ్యి వచ్చిన సార్.
కంక్లూడ్ చేయండి. మీరు మీ మీకు ఇచ్చిన సమయం కంటే చాలా ఎక్కువ ఇచ్చినాం.
ఇవన్నీ నేను ఎప్పుడు మాట్లాడాలి సార్?
మాట్లాడు, కంప్లీట్ చేయండి.
సార్ అరే నిజాలు చెప్తే ఇంత భయం ఎందుకు సార్?
మాట్లాడి కంక్లూడ్ చేయండి. కంక్లూడ్ చేయండి.
అబద్ధమైతే లేచి చెప్పండి, క్లారిఫై చేయండి సార్. సో మా డిపిఆర్ మీద ఇన్ని అనుమతులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అంటే మేము ఎక్కడ దాయలేదు. తమ్మిడిహట్టి దగ్గర నీళ్లు లేవని మీరు చెప్పిండ్రు, అందుకే మారుస్తున్నామని రాస్తే దాన్ని ఆమోదించి ఒక్క సంవత్సరంలో మాకు పదకొండు అనుమతులు కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చాము.